మహాకుంభమేళాకు ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు, ప్రజలు, నాగసాధువులు చేరుకొని పవిత్ర స్నానం చేస్తున్నారు. నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత వచ్చిన ఈ మహాకుంభమేళాను సందర్శించేందుకు కోట్లాది మంది భక్తులు వస్తూనే ఉన్నారు. మహాకుంభమేళాలో భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నామ్గేల్ వాంగ్చుక్ పుణ్యస్నానం ఆచరించారు. అనంతరం గంగా పూజ, గంగా హారతిలో పాల్గొన్నారు. ఆయనతో పాటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, పలువురు రాష్ట్ర మంత్రులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. భూటాన్ రాజు కాషాయ వస్త్రాలు ధరించి కుంభమేళాలో పాల్గొన్నారు. అంతకుముందు లక్నోకు చేరుకున్న భూటాన్ రాజుకు సీఎం యోగి ఆదిత్యనాథ్ ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ఇరువురు పలు అంశాలపై చర్చించారు. భారత్ భూటాన్ స్నేహం, సాంస్కృతిక సంబంధాలను మరింత బలోపేతం చేయటంలో జిగ్మే ఖేసర్ పర్యటన కీలకమవుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. కుంభమేళాలో పాల్గొన్న అనంతరం భూటాన్ రాజు ఉత్తరప్రదేశ్ గవర్నర్ కార్యాలయంలో విందుకు హాజరయ్యారు. మరోవైపు జనవరి పదమూడున ప్రారంభమయ్యిన ఈ మహాకుంభమేళాకు నలభై కోట్లకు పైగా ప్రజలు వస్తారని యూపీ ప్రభుత్వం అంచనా వేసి ఏర్పాట్లు చేసింది. అయితే ఇప్పటికీ ఆ సంఖ్య ముప్పై ఎనిమిది కోట్లు దాటినట్లు తెలుస్తోంది. ఇక కుంభమేళా ముగిసే సమయానికి ఈ సంఖ్య యాభై కోట్లకు చేరుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటివరకు.